చక్కగా ఇట్లా మనకి ఫ్లవర్ డిజైన్ అంటారు చూసారా, లోటస్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. ప్లస్ జరీ బుట్ట, డిజిటల్ ప్రింట్ అండ్ అలాగే సెల్ఫ్ జకాట్. ఈ పీకాక్ డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. మొత్తం శారీ ఎండ్ వరకు కూడా శారీ అంతా కూడా ఇట్లా సెల్ఫ్ గా లైన్స్ ఉంటాయండి కంప్లీట్లీ. అండ్ ఇందులో ఏంటంటే న్యూ డిజైన్ అన్నమాట. జరీతో మీకు ఇట్లా ఫ్లవర్ వచ్చేస్తుంది కంప్లీట్ గా మొత్తము. శారీ మొత్తం కూడా సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. ప్లస్ అక్కడక్కడ మనకి బుట్టా వస్తుంది. మంచి డిజైనర్ వెరైటీ లాగా కనిపిస్తుంది శారీ అయితే.
మొత్తం డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకువచ్చిన చూడండి.
మొత్తం మోతీ వర్క్ వస్తుంది, stone work, pearl work, digital print, stone work, contrast border.
ఇట్లా ప్యూర్ ధర్మవరం ఉంటుంది. ఏమైనా డిఫరెంట్ ఒకటి box five hundred plus the box ఉంటాయి మేడం.
ఓకే, హలో అండి. So once again welcome back to our channel Ameena textiles దగ్గర నుంచి. సో ఈ రోజు మీకు కొంచెం లేట్గా వచ్చిన సర్ప్రైజింగ్ ఆఫర్స్ ఉన్నాయంట అన్న, నాకు కూడా చెప్పని అంటున్నారు. వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేడం డైరెక్ట్గా అంటున్నాడు. మరి ఎట్లాంటి ఆఫర్స్ ఇస్తున్నారు ఇవన్నీ తెలుసుకునే ముందు అడ్రస్ కూడా అయితే క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. చాలా మంది కస్టమర్స్ అయితే ఫాలో అవుతున్నారంట, అడ్రస్ మనకి తెలియట్లేదు అని చెప్పేసి కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. మనకి మదీనాలోని షాదాబ్ హోటల్ అందరికీ తెలిసిందే కదా. షాదాబ్ హోటల్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వస్తే భారత్ పెట్రోల్ బంక్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా దాని ఆపోజిట్ లైన్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత న్యూ మదీనా కాంప్లెక్స్లో సెకండ్ సెల్లార్లో అయితే లొకేట్ అయి ఉంటుంది ameena textiles. అండ్ మనకి మినిమం బిల్లింగ్ అయితే ఖచ్చితంగా ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేది కొత్తగా అందరికీ చెప్పాల్సిన అవసరమే లేదండి, అందరికీ తెలుసు. కాకపోతే ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ మంచి సపోర్ట్ ఇస్తా. మినిమం బిల్లింగ్ ఏం లేదండి, సింగిల్ సెట్, సింగిల్ పీస్ కాదు, సింగిల్ సెట్ మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకున్న డెలివరీ కూడా చేసేస్తున్నారు. జిఎస్టీ కూడా ఏం లేదు. ఓకే అన్న, మరి ఈరోజు ఆ వెరైటీస్ అన్నీ చాలా కొత్తగా కనిపిస్తున్నాయి.
సో మేడం, అవును మేడం, కొత్త వెరైటీస్ స్పెషల్ రాఖీ మహా సేల్ నడుస్తుంది మన దగ్గర.
ఓకే,
అయితే ఇంతకుముందు లాస్ట్ టైం కొద్దిగా ఒక వీక్ నాది వీడియో సరిగా రాలేదు, దానికోసం అయితే స్పెషల్ మన ఫాలోవర్స్ కోసం స్పెషల్ ఐటమ్ స్పెషల్ ఐటమ్ తీసుకువచ్చిన చూడండి.
అవును. అచ్చా, డోలా కనిపిస్తుంది, జరీ బుట్ట ఉంది, జరీ బోర్డర్ కూడా ఉంది.
ఏమైనా డిఫరెంట్ ఐటమ్ ఉందా? అవును మేడం,
ఒకసారి ఓపెన్ చేసేస్తా అన్న, శారీ అయితే ఓపెన్ చేసేద్దామండి. లుక్ అదంతా కూడా చూడొచ్చు. పళ్ళు వస్తుంది ఈ విధంగా, పళ్ళు వస్తుంది చక్కగా. ఇట్లా మనకి ఫ్లవర్ డిజైన్ అంటారు చూసారా, లోటస్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు, ప్లస్ జరీ బుట్ట. అన్న ఈ శారీ ఫస్ట్ చూపిస్తున్నారు, ఇదంతా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటది కదా రేంజు, బ్లౌజ్ కూడా.
ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి కదా మేడం. నేను షాకింగ్ ఇస్తా మేడం, స్పెషాలిటీ ఉంటే అది కూడా చెప్తా మీకు. మళ్ళీ దీని తర్వాత షాకింగ్ ఇస్తా చూడండి కస్టమర్స్కి అందరికి.
ఓకే, ఇది కూడా చూడండి శారీ అయితే ఎంత బాగుందో. చక్కగా మీకు ఇట్లా పటోలా లాంటి డిజైన్ వచ్చేసింది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది.
దీంట్లో మేడం మీరు టెన్ పీసెస్ the bundle ఉంటాయి, టెన్ పీసెస్ అన్ని ఇలాంటిది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మేడం.
ఓకే.
ప్రాపర్ ఒక డిజైన్ రాదు, ఒక బండల్ ఒక డిజైన్ సేమ్ రాదు. టెన్ పీసెస్ టెన్ వేరే వేరే డిజైన్స్ ఉంటాయి అలాంటిది. ఇలా మొత్తం చూసుకోవచ్చు మనం, ఎంత హైలైట్ గా ఉంటాయి ఇలా చూసుకోవచ్చు మనం.
అచ్చా, అన్ని డోలా శారీస్ అండి, విత్ జరీతో వస్తుంది. ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ప్లస్ ఉన్న డిజైన్సే. మరి
కానీ ఆమినా టెక్స్టైల్లో స్పెషల్ సూపర్ మహా సేల్ నడుస్తునే దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి just only two hundred and nineteen rupees.
ఈ సారీనా
అవును madam, just two hundred and nineteen rupees అంటున్నా నేను.
first ఐటమే అదిరిపోయింది కదా, రెండు వందల పంతొమ్మిది రూపాయలు కేవలం. సో నెక్స్ట్ అయితే కంప్లీట్గా బ్రాసో అండి, ప్యూర్ బ్రాసోలో. ఇందులో స్పెషాలిటీ వచ్చేసరికి సాటిన్ బోర్డర్స్. ఓన్లీ బోర్డర్లోనే కాదు, శారీలో అక్కడక్కడ కూడా మనకి ఈ విధంగా సాటిన్ అనేది చాలా డిఫరెంట్గా అయితే హైలైట్ చేస్తారు. అండ్ మనకి పళ్ళు, పళ్ళుకి టజిల్స్ వచ్చింది. ఇక్కడ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో కదా, శారీ మొత్తం చాలా డిఫరెంట్. అంటే ఏదో ఒకటి కస్టమర్స్కి న్యూ కాన్సెప్ట్ తీసుకొస్తేనే కదండి సేలింగ్ కూడా తొందరగా చేయగలుగుతారు. బ్లౌజ్ కూడా మంచిగా కాంట్రాస్ట్ అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది బ్లౌజ్ క్వాలిటీ కూడా. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూద్దాము. ఎయిట్ కలర్స్ వస్తాయి.
లేదా మేడం, ఎయిట్ కలర్స్ రాదు మేడం, దీంట్లో స్పెషల్లీ సెవెన్ కలర్ది మ్యాచింగ్ తీసుకువచ్చిన.
సెవెన్, ఓకే.
అవును, ఏమైనా డిఫరెంట్ చేయాలి కదా మేడం. అయితే ఎలాంటి డిఫరెంట్ చేయాలంటే ఓన్లీ ఆమినా టెక్స్టైల్లోనే రావాలి మేడం. ఇట్లా ఇలాంటి ఐటమ్స్ ఎలాంటి రకాలు ఇలా కావాలంటే ఓన్లీ ఆమినా టెక్స్టైల్లోనే దొరుకుతాయి. ఈ ఐటమ్ the cost వచ్చేసి just only two hundred and ninety nine rupees.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చేసారు. సో నెక్స్ట్ కూడా చూసుకుంటే మ్యాష్ మెలో అండి. Mash melo georgette, two sides satin border. ఇందులో ఏంటి అంటే zari checks, silver zari checks combination. ఇది కూడా శారీ డిజైన్ అయితే ఓపెన్ చేసేద్దాము. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్న వెరైటీ. దీనికి కూడా తీసుకెళ్ళి ఈజీగా కస్టమర్స్ ఒక్కొక్క శారీ మీద టూ హండ్రెడ్ రూపీస్ మార్జిన్ పెట్టుకొని అయితే మంచిగా సేల్ చేసేయచ్చు. ఇందులో ఏంటి అంటే different colour matching zari checks అండి. మంచి న్యూ కలర్ మ్యాచింగ్ అయితే ఇంట్రడ్యూస్ చేసేసారు. బ్లౌజ్ కూడా చక్కగా ఇట్లా డిఫరెంట్ కాన్సెప్ట్ వస్తుంది. కలర్ కూడా చూడొచ్చు, డస్టీ రేంజ్ లో చాలా బాగా ఇచ్చేసారు కలర్.
ఇలా మొత్తం కలర్ రేంజ్ చూసుకోవచ్చు మేడం. హైలైట్ కలర్ రేంజ్ ఉంటాయి, డెస్టీ పెస్టల్ కలర్ రేంజ్ వస్తే మనకు ఇట్లా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వచ్చింది దీంట్లో.
ఓకే,
ఇలా మొత్తం చూసుకోవచ్చు మనం, హైలైట్ ఉందా. అయితే ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో సూపర్ మహా సేల్ నడుస్తున్న దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and eleven rupees only, మూడు వందల పదకొండు రూపాయలు మేడం.
మూడు వందల పదకొండు. ఓకే అన్న, నెక్స్ట్ ఐటమ్ కూడా చూద్దామండి. ఇంకొక బ్యూటిఫుల్ అన్నమాట.
ప్యూర్ బ్లాక్ మ్యాజిక్ అంటారు చూడండి. ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ డిఫరెంట్ ఐటమ్ తీసుకువచ్చిన చూడండి మేడం. ఇది ఇది నేను జస్ట్ శారీ ఓపెన్ చేస్తా, ఎలాంటి హైలైట్ వెరైటీ ఉంటే చూడండి.
ఓకే,
ఇలా మొత్తం డిజిటల్ కొంగు వస్తే మనకు, మళ్ళీ కింద జరీ బార్డర్ ఉంటాయి, జరీ బార్డర్ తర్వాత మళ్ళీ కలంకారీ, మళ్ళీ దాని తర్వాత ఫ్లోరల్ ప్రింట్.
పళ్ళు, అవును అవును
డిఫరెంట్ కాన్సెప్ట్ ఇవ్వాలి కదా మేడం కస్టమర్స్ కి.
అంతే అన్న.
ఇలా దీంట్లో వచ్చేసి madam eight colour the matching వస్తే మనకు ఇలా మ్యాచింగ్ చూసుకోవచ్చు.
అచ్చా, ఓకే.
హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఎయిట్ కలర్ది మ్యాచింగ్ ఉందా దీంట్లో ఇలా.
మరి కాస్ట్ అన్న?
మేడం, దీని కాస్ట్ వచ్చేసి just only two hundred and ninety nine rupees.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. సో నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే ఇదొక స్పెషల్ ఐటమ్ అండి. అన్న, అంతకుముందు ఇచ్చాము, చాలా మంది కస్టమర్స్ మళ్ళీ రిపీటెడ్ అడిగారు అన్నారు కదా.
చాలా చాలా రిపీట్ రిపీట్ అంటే మేడం, ఫుల్ ఫుల్ క్రేజ్ ఉంది ఆ ఐటమ్ది.
ఎందుకంటే మీకు లైట్ వెయిట్, మంచి కొత్త ఫ్యాబ్రిక్, డిజిటల్ ప్రింట్ అండ్ అలాగే సెల్ఫ్ జకాట్ బోర్డర్లో అయితే పల్లకి డిజైన్ అండి. అది కూడా న్యూ కాన్సెప్ట్లో తీసుకొచ్చేసారు. శారీ అయితే అస్సలు ఎంత ఈజీ ఫాల్ ఉందో చూడొచ్చు. మీకు సెల్ఫ్ జకాట్ వచ్చి కూడా ఇంత లైట్ వెయిట్లో ఉండడం వల్ల క్రేజ్ అయితే దీనికి మామూలుగా లేదండి. చూడండి, బ్లౌజ్ కూడా ఎంత బాగా ఇచ్చేసారు. ఓకేనా? దీనికి మనకి కలర్ కాంబినేషన్ చూపించండి.
మేడం, దీంట్లో వచ్చేసి జస్ట్ ఓన్లీ చిన్న combo set madam. Only six colour matching ఉంటాయి ఇలా.
ఓకే,
మ్యాచింగ్ చూసుకోవచ్చు, హైలైట్ కలర్ మ్యాచింగ్. అయితే ఇప్పుడు మేడం కాస్ట్ అడగొద్దు మేడం.
ప్రైస్ ఎందుకన్నా?
డిజిటల్ ప్రింట్ ఎంత చేస్తారు మేడం?
తెలుసు కదా, త్రీ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది.
ఓన్లీ డిజిటల్ ప్రింట్ వేయాలంటే మళ్ళీ బట్ట చూస్తున్నా కదా, మళ్ళీ కిందికి బార్డర్ చూడండి మీరు ఎంత హైలైట్ గా ఉంది.
అవును అవును,
కానీ ఆమెనా టెక్స్టైల్లో ఈ ఐటమ్ the cost వచ్చేసి just only two hundred and ninety nine rupees.
ఇదే అండి Ameena textiles special offer price. మరి నెక్స్ట్ కూడా చూసుకుంటే మనకి మ్యాష్ మెలోలో పీకాక్ డిజైన్, అది కూడా త్రీ డీలో. ఎంత బాగా సేల్ ఉందంటే అంత బాగా సేల్ అండ్ డిమాండ్ కూడా ఉందండి. మొత్తం త్రీ డీ స్టైల్లో పీకాక్ చూసారు కదా, two side satin borders plus silver zari lines అయితే ఇందులో మీరు చూడొచ్చు. పళ్ళు పాడు దగ్గర నుంచి చూసేద్దాము ఒక్కసారి. మీకు వైట్ చూపిస్తున్నాను, స్పెషల్ వైట్ మీద బాగా కనిపిస్తుంది కదా. ఈ పీకాక్ డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. మొత్తం శారీ ఎండ్ వరకు కూడా మీకు ఇట్లా డిజైన్ పీకాక్ అనేది వస్తుంది. బ్లౌజ్ మాత్రం ఇట్లా ఫెదర్ ఇచ్చేసారండి పీకాక్లో. ఇందులో ఇంకా కలర్స్ అన్ని కూడా చాలా స్పెషల్గా కనిపిస్తాయి. ఒకసారి కలర్స్ చూపియండి అన్న, కలర్ కాంబినేషన్.
మేడం, దీంట్లో వచ్చేసి జస్ట్ సిక్స్ కలర్ది మ్యాచింగ్ ఉంటాయి మేడం. ఇలా సిక్స్ కలర్ మొత్తం ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ ఉంటాయి. స్పెషల్ కలర్ రేంజ్ ఉంటాయి మనకు, fancy colour range, only six కలర్ది మ్యాచింగ్.
okay ఓకే,
అయితే అందరికి మళ్ళీ ఇంకొకసారి షాక్ ఇస్తా మేడం. ఈ item the cost just only two hundred and eighty nine rupees only.
అవునా, ఇంత తక్కువనా? సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మీకు క్యాట్లాగ్ ఐటమ్ అండి. క్యాట్లాగ్లో బాక్స్ ఐటమ్ అన్నమాట. సో ఇప్పుడు మనకి ఏంటంటే ఈ ఫెస్టివల్స్ కానీ మ్యారేజ్ సీజన్కి పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే బాక్స్ ఐటము క్వాలిటీ మంచిగా ఉంటుంది, తక్కువ రేట్లో వచ్చేస్తుంది. అండ్ పళ్ళుకి టజిల్స్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇట్లా సెల్ఫ్గా లైన్స్ ఉంటాయండి, కంప్లీట్లీ వీవింగ్ లైన్స్ అనేది సెల్ఫ్ ఉంటుంది. అండ్ ఇదంతా కొంచెం కౌ ప్రింట్ లాగా వచ్చేస్తుంది. మొత్తం టూ సైడ్స్ కాంట్రాస్ట్ బోర్డర్ ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చేసారు. ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు. ఇంకా డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయండి. కంప్లీట్గా చూడొచ్చు.
కలర్స్ అయితే only just six colour matching వస్తుంది.
Only six colour the matching ఉంటాయి మేడం. ఇలా హైలైట్ క్యాటలాగ్ వెరైటీ ఉంటాయి మనకు.
ఓకే,
క్యాటలాగ్ వెరైటీ అంటే అందరికీ తెలుసు, త్రీ ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి అందరి దగ్గర.
అవును,
కానీ ఆమెనా టెక్స్టైల్లో దీని కాస్ట్ వచ్చేసి just only two hundred and fifty four rupees only.
అంతేనా? రెండు వందల యాభై నాలుగు.
అంతే, రెండు వందల యాభై నాలుగు రూపాయలు మేడం.
ఓకే అన్న. సో నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే మనం వర్క్ శారీస్ చూపిద్దాము. వర్క్ శారీస్లో అన్న అయితే ఈసారి సూపర్ అండి, చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చారు. అన్ని different colour chart, different fabric, different different designs. లేటెస్ట్గా వచ్చిన డిజైన్స్ అన్ని కూడా ఈరోజు వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను, చూడొచ్చు. క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ అండి ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఇందులో ఏంటంటే న్యూ డిజైన్ అనమాట. జరీతో మీకు ఇట్లా ఫ్లవర్ వచ్చేస్తుంది కంప్లీట్గా మొత్తము. చిన్న చిన్న బుటాస్ కూడా వస్తాయి. అసలు ఎంత సూపర్ ఉందో చూడండి. మంచి కలర్ మ్యాచింగ్, చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఇందులో బ్లౌజ్ అయితే మీకు కాంట్రాస్ట్ ఇచ్చేసారండి. మంచి కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి అంతా కూడా మీకు ఇట్లాంటి హెవీ వర్క్తో సేమ్ అదే క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్తో వర్క్ వస్తుంది. ఇందులో కలర్స్ చూద్దామా ఒక్కసారి? కలర్ కాంబినేషన్స్ కూడా చూస్తే
Madam, different concept, different colour combination, different item తీసుకువచ్చిన మేడం. ఎలా ఎలా మేడం ప్రైస్ అంటే షాక్ అయిపోవాలి మేడం.
ప్రైస్ అన్నా మరి
ఎందుకంటే ప్యూర్ స్పేస్ సిల్క్ పైన ఈ ఐటమ్ the cost వచ్చేసి just only five hundred and ninety nine rupees.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఇట్లాంటి crunchy crush heavy fabric. So next కూడా ఇంకొక బ్యూటిఫుల్ వర్క్ శారీ అయితే చూసేద్దాము. చూడండి, న్యూ డిజైన్, న్యూ ప్యాటర్న్. ఇంతకు ముందు చూసిన దాంట్లో మనకి స్క్వేర్గా దగ్గర దగ్గరకు అయితే వచ్చినాయి చెక్స్. ఇది మనకి స్ట్రైట్గా వచ్చినాయి. అండ్ మనకి సిల్వర్, మొత్తం సిల్వర్ జరీలో వచ్చేస్తుందండి వర్క్ కూడా అయితే చూడొచ్చు. టోటల్ లుక్ అయితే ఇట్లా వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. శారీ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. శారీకి ఇట్లా మనకి రన్నింగ్ పళ్ళు ఇచ్చిన డిఫరెంట్గా టజల్స్ ఇచ్చేసారండి, హెవీగా ఉంటుంది. శారీ మొత్తం కూడా సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. ప్లస్ అక్కడక్కడ మనకి బుట్టా వస్తుంది అనమాట, వీవింగ్ బుట్టా వస్తుంది. ఒక్కసారి శారీ లుక్ అయితే చూడొచ్చు. మంచి రన్నింగ్ కలర్, రన్నింగ్ డిజైన్, అది కూడా కట్ వర్క్లో. బ్లౌజ్ కూడా అయితే సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో అయితే ఇచ్చేసారు. ఎందుకంటే ఈ కాంబినేషన్ అయితే చాలా హైలైట్ ఉంటుంది. ఇందులో మీకు ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు.
Six colour the matching వస్తాయి మేడం దీంట్లో అయితే. ఇలా మొత్తం మ్యాచింగ్ చూసుకోవచ్చు. విత్ బాక్స్ ప్యాకింగ్ కాంబోలో ఉంటాయి మనకు.
ఓకే
మొత్తం పెనల్ వర్క్ ఉంటాయి ఇది శారీలో. మొత్తం వర్క్ చూస్తున్నా కదా, ఇలాంటి పెన్ పెనల్ వర్క్ అంటారు దీనికి. ఇలా సిక్స్ కలర్ the matching మొత్తం with box packing combo set.
ఓకే Okay
అయితే వర్క్ శారీస్ అయితే అందరికీ తెలుసు మేడం, సిక్స్ హండ్రెడ్ ప్లస్లోనే ఉంటాయి.
అవును,
కానీ ఇప్పుడు స్పెషల్ ప్యూర్ హెవీ జార్జెట్ పైన ఇలాంటి ఐటమ్ తీసుకొచ్చిన ఆమెనా టెక్స్టైల్ వాళ్ళు. అయితే ఆమెనా టెక్స్టైల్లో ఈ ఐటమ్ the cost వచ్చేసి just only four hundred and seventy nine rupees only.
Okay అన్న. మరి నెక్స్ట్
మేడం. నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి
wow, మొత్తం సెల్ఫ్ కాంట్రాస్ట్ చూసాం కదా, సెల్ఫ్లో కూడా అడుగుతారు కదా. ఇందులో ఏంటి అంటే క్రంచీ క్రషే, కాకపోతే షైనింగ్ అనేది మీకు కొంచెం జరీతో షైనింగ్ డ్యూయల్ క్రష్ లాగా వస్తుందండి. మొత్తము శారీ అంతా కూడా మీకు స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. ఇట్లా చూడండి, ఫ్యాన్సీ టజిల్స్తో ఎంత బాగుందంటే సూపర్ కాంబినేషన్, మంచి డిజైనర్ వెరైటీ లాగా కనిపిస్తుంది శారీ అయితే. చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఎంత మెరుస్తుందో షైనింగ్ కూడా. బ్లౌజ్ అయితే ఇంకా ఏం చెప్పాలండి, అస్సలు ఏ మాటకా మాట చెప్పాలి. బ్లౌజ్ కూడా సూపర్ హెవీ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇట్లా వస్తుంది బ్లౌజ్ కూడా. మొత్తం హ్యాండ్స్ కంతా హెవీ మీకు థ్రెడ్ మీద జరీ కర్దానా వర్క్. ఇందులో కలర్స్ చూసుకుంటే అన్ని టాప్ కలర్స్, ఒక్క కలర్ మీకు ఇది ఆగుతుందా సేల్ అవ్వకుండా చెప్పండి, మీరే చెప్పండి. ఎంత బాగున్నాయి చూడండి. టాప్ సిక్స్ కలర్ మ్యాచింగ్ ఇచ్చేసారు. మరి కాస్ట్ కూడా అయితే అడిగి తెలుసుకుందాం.
మేడం. ఓన్లీ ఒట్టి బ్లౌజ్ తీసుకొని వెళ్ళాలి, మళ్ళీ శారీ గిఫ్ట్ లో తీసుకోపోవాలి. అలాంటి రేట్ లో తీసుకొచ్చిన ameena textile వాళ్ళు ఇలాంటి ఐటమ్. అయితే ఇప్పుడు కాస్ట్ అడుగుతున్నారు కదా, ఓన్లీ మగ్గం వర్క్ ఇది చూస్తున్నా కదా మేడం, దీని కాస్ట్ లో మొత్తం శారీ ఇచ్చేస్తా నేను. ఇప్పుడు ఈ ఐటమ్ ఈ ఐటమ్ the cost వచ్చేసి just only five hundred and ninety nine rupees
okay అన్న. మరి నెక్స్ట్?
మేడం. అది చూసినా కదా, నెక్స్ట్ ఇంకొక హాట్ కేక్ ఐటమ్ చూపిస్తా చూడండి, ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ లో.
ఆహా, ఇది కాంట్రాస్ట్ ప్లస్ సిల్వర్ వచ్చింది.
అవును, కాంట్రాస్ట్ డిఫరెంట్ plus silver zari.
Okay చూడండి, అంటే అలా కావాలి అనుకునే వాళ్ళు అలా తీసుకోవచ్చు, ప్లస్ సిల్వర్లో కావాలి అనుకునే వాళ్ళు సిల్వర్లో కూడా తీసుకోవచ్చు. సెల్ఫ్ కాంబినేషన్ కావాలన్నా, మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ మ్యాచింగ్ కావాలి అనుకున్నా అన్ని రకాల వర్క్ శారీస్ ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళకి ఇక్కడ ameena textiles చాలా తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీలో శారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. బ్లౌజ్ ఇది మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా బుటీస్ వచ్చి హ్యాండ్స్కి అయితే వర్క్ వచ్చేసింది. ఇందులో కలర్స్ అన్ని చూడండి ఎంత మంచిగా ఉన్నాయి.
దీంట్లో కూడా మేడం వచ్చేసి సిక్స్ కలర్ the matching వస్తాయి. మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం ఎంత హైలైట్ ఉంది.
ఓకే
కాంబినేషన్ చూడండి మేడం ఎలా ఉంది మొత్తం. Different concept, different combination, different ఎలా ఎలా ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఈ ఐటమ్ కూడా సేమ్ కాస్ట్ లో ఇచ్చేస్తా, just only five hundred and ninety nine rupees
ఓకే అన్న, okay అన్న. సరే నెక్స్ట్ ఇంకా వర్క్ శారీస్ ఉన్నాయి కదా.
మేడం. ఇప్పుడు స్పెషల్ ఆన్లైన్ ట్రెండింగ్ అందరికీ తెలుసు కదా, చాలా అంటే చాలా ఫాస్ట్ మూవింగ్ గా ఉంది.
అవును,
అయితే నేను జస్ట్ శారీ యాక్చువల్గా ఓపెన్ చేసేది అవసరం లేదా ఈ శారీకి, అందరికీ తెలుసు.
అందరికీ తెలిసిందే.
కానీ నేను జస్ట్ శారీ ఓపెన్ చేస్తా చూడండి ఎంత హైలైట్ గా ఉంటే శారీ. మొత్తం డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకువచ్చిన చూడండి.
మొత్తం మోతీ వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్, పర్ల్ వర్క్, జరీతో full hit most demanding design అయితే నడుస్తుంది ఈ శారీకి. అండ్ బ్లౌజ్ కూడా మీకు చూసుకుంటే మీకు కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కొంచెం వైట్ ఓపెన్ చేసాం కదా, కానీ చాలా మంది వైట్ అడుగుతున్నారు, వైట్ ఓపెన్ చేశాను. కొంచెం కెమెరాలో అయితే క్లియర్గా కనిపించకపోవచ్చు, కానీ డిజైన్ అయితే ఫుల్ హిట్ డిజైన్ అండి. ఇందులో కలర్స్ చూడండి ఒక్కసారి, అన్ని సిక్స్ కలర్స్ కూడా టాప్ కలర్స్ ఇచ్చేసారు. మొత్తం combination.
సిక్స్ కలర్ the Matching వస్తాయి మేడం. ఇలా హైలైట్ టాప్ కలర్ మ్యాచింగ్ ఉంది, టాప్ ఐటమ్ ఉంది. అయితే ఇప్పుడు అందరి దగ్గర మేడం సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఉంది ఈ ఐటమ్.
అవును,
కానీ ఆమినా టెక్స్టైల్లో సూపర్ మహా సేల్ నడుస్తున్న దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి just only five hundred and eighty one rupees only.
Okay అండి. సో నెక్స్ట్ అయితే మీ అందరికీ తెలుసు, వర్క్ శారీస్ అనేది మన ఆమినా టెక్స్టైల్స్లో ఎప్పుడు స్పెషల్గా ఇస్తాము. ఏంటి అనుకుంటే ఒక్కొక్కసారి డిఫరెంట్ కలర్ డిఫరెంట్ డిజైన్స్తో సేల్ చేసుకునే వాళ్ళు చాలామంది ఇట్లా మంచిగా తీసుకెళ్ళి సేల్ చేస్తున్నారండి. ఈరోజు కూడా న్యూ డిజైన్స్తో తీసుకొచ్చేసాము. అసలు శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. అండ్ మొత్తం కూడా మీకు శారీలోనే కట్ వర్క్ వచ్చింది. కింద బార్డర్లో కూడా కాంట్రాస్ట్ వచ్చి కట్ వర్క్ రావడంతో అసలు లుక్కే మారిపోయింది. చూడండి ఎంత హైలైట్ లుక్ ఉందో. ఇంకా డిఫరెంట్ ఉందండి బ్లౌజ్ అయితే ఇంకా డిఫరెంట్ ఇచ్చారు. కంప్లీట్గా మొత్తం అంతా కాంట్రాస్ట్. సో ఇట్లాంటి హెవీ వర్క్తో బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది ఒక కలర్ ఒక డిజైన్ చూసారు కదా,
అది చూసిన కదా మేడం, దీంట్లో స్పెషాలిటీ ఓన్లీ ఇలాంటి ఐటమ్ కావాలంటే ఓన్లీ ఆమినా టెక్స్టైల్కి ఇట్లా టకాటక్ టకాటక్ రావాలి, అట్లా టకాటక్ టకాటక్ తీసుకోపోవాలి.
చూడండి ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్.
ఇలాంటి ఐటమ్ ఉంటాయి. ఇది అన్ని సిక్స్ పీసెస్ ఉంటాయి. సిక్స్ పీసెస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మన దగ్గర.
ఓకే అన్న,
అయితే ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఇలాంటి different item different concept Amina textile వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి just only three hundred and ninety nine rupees only.
అది అండి స్పెషల్ ప్రైస్ కూడా. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే డిజిటల్ బర్బరీ. ఇదైతే మార్కెట్ ప్రైస్ ఇప్పటికీ సిక్స్ హండ్రెడ్ ప్లస్సే నడుస్తుంది. కానీ చాలామంది అడుగుతున్నారు అన్న ఆఫర్లో వేయండి అన్న, మాకు సేల్ చేసుకుంటామని చెప్పేసి. దానికోసం మంచి ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసారు. చక్కగా digital print, stone work, contrast border and contrast blouse కూడా వచ్చేసింది. ఈ విధంగా వస్తుంది. ఇందులో ఇంకో స్పెషాలిటీ కూడా ఉందండి. ఏంటంటే ఇప్పుడు వర్క్ శారీస్ ఎలా అయితే చూసారో అన్ని డిఫరెంట్ కాన్సెప్ట్ డిఫరెంట్ డిజైన్లో ఇందులో కూడా అట్లానే ఉన్నాయి. మొత్తం
మొత్తం different different designs, different different colours.
ఇట్లా వచ్చేస్తుంది.
అయితే కంపల్సరీగా మేడం దీంట్లో అయితే యాక్చువల్గా ట్వెల్వ్ పీసెస్ the bundle ఉంటాయి, కానీ ఎయిట్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి కస్టమర్.
ఓకే
కంపల్సరీ బండల్లో ఎయిట్ పీసెస్ కంపల్సరీగా తీసుకోవాలి ఈ ఐటెంలో.
ఓకే
అయితే ఇప్పుడు అందరికీ తెలుసు ఈ ఐటమ్ సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి, కానీ ఆమినా టెక్స్టైల్లో ఈ ఐటమ్ the cost వచ్చేసి just only four hundred and ninety nine rupees.
Okay అన్న. అన్న ఏంటి ఇక్కడ పార్సిల్ ఏదో పెట్టారు?
ఇది పార్సల్ మేడం, ఏమైనా డిఫరెంట్ ప్యూర్ పట్టు శారీస్ ఉంటాయి మేడం. ఎలా ఇలా నేను జస్ట్ ఓన్లీ శారీ ఇగో చూడండి ఎలా ఉంటాయి, హైలైట్ ఐటమ్ ఉంటాయి.
ఓకే ఓకే.
ఇలా ప్యూర్ కంచీవరం పట్టు ఉంటే మనకు శారీ చూస్తున్నా కదా మేడం, ఎంత హైలైట్గా ఉంటాయి.
అవును
ఇలా మొత్తం శారీ అయితే ఓపెన్ చేసేది అవసరమే ఉంటలేదు, ఎందుకంటే ప్యూర్ పట్టు ఉంటుంది ఇది.
అవును. ఓకే అన్న.
ప్యూర్ అంటే ప్యూర్. మనం క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. దీంట్లో హైలైట్ ఏంటిది అంటే మేడం, ఇలా మొత్తం చూసుకోవచ్చు మనం. హైలైట్ అంటే హైలైట్. ఇలా ఓన్లీ జస్ట్ బేల్ ఓపెన్ చేసుకున్నాం ఒకటి, దీంట్లో ఎన్ని బేల్స్ కావాలి అన్ని బేల్స్ ఇలా దొరికిపోతుంది మనకు.
అచ్చా, చూడొచ్చు.
శారీస్ చూసుకోవచ్చు మనం, ఎంత హైలైట్గా ఉంటాయి. ఇలా ఇలా మొత్తం శారీస్ చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో మహా సేల్ నడుస్తునే దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి just only nine hundred and thirty nine rupees only.
తొమ్మిది వందల ముప్పై తొమ్మిది.
తొమ్మిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు ప్యూర్ పట్టు శారీస్.
ఓకే అన్న, మరి ఇక్కడ కూడా బాక్స్లో పెట్టారేంటి శారీస్?
అవును మేడం, ఇది బాక్సెస్ చూస్తున్నా కదా, ఇట్లా ప్యూర్ ధర్మవరం ఉంటుంది. ఏమైనా డిఫరెంట్ ఒకటి box five hundred plus the box ఉంటాయి మేడం.
ఓకే,
ఇలా మొత్తం ప్యూర్ ధర్మవరం శారీస్ ఇవి. ఇప్పుడు ఈ ఐటమ్ చూడండి ఎంత హైలైట్గా ఉంటాయి.
అన్నీ అండి, మొత్తం డిజైన్స్ అయితే చూడొచ్చు మీకు, చూడొచ్చు.
ఇట్లా మొత్తం చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఉంటాయి.
ఇదిగోండి
ఇలా హైలైట్ అంటే హైలైట్ ఐటమ్.
ఇదిగోండి
ఇప్పుడు ధర్మవరం శారీస్ మేడం, దీని కాస్ట్ వచ్చేసి just only twelve hundred and thirty nine rupees only.
పన్నెండు వందల ముప్పై తొమ్మిది.
పన్నెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. ఎంత బల్క్లో స్టాక్ కావాలి ఎంత బల్క్లో స్టాక్ దొరికిపోతుంది మనకు.
సూపర్ ఉన్నాయి కదండి. లాస్ట్లో అయితే ధమాకా ఫెయిల్ చేశారు పట్టు శారీస్ అన్నీ ఆఫర్ ప్రైస్లో అండి. సో మరి ఇట్లాంటి ఆఫర్ ప్రైస్ కావాలి, బెస్ట్ రన్నింగ్ కలెక్షన్స్ ఉండాలి, క్వాలిటీ బాగుండాలి, ప్రైస్ అయితే మాకు చాలా చాలా అంటే హోల్సేల్ కంటే తక్కువ ఎక్కడ దొరకదు. జెన్యున్ హోల్సేల్లో వస్తే చాలు అనుకునే వాళ్ళకి ఆమినా టెక్స్టైల్స్లో ఎప్పటికప్పుడు బెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా అందిస్తూనే ఉన్నాము. ఈ రోజు వీడియోలో కూడా మీకు కలెక్షన్ నచ్చితే ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ తీసుకొని వితౌట్ ఆఫ్ జిఎస్టీ కాస్ట్ ఏం లేకుండా ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.